Hi guys.
Hi guys.
మనం టుడే జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ పర్లపల్లికి వచ్చినాము. తాటికల్లు తాగుదామని వచ్చినాము. ఎండాకాలం బాగా ఎండలు కొడుతున్నాయి కదా, కొంచెం ఎర్లీ మార్నింగ్ 7 o'clockకే వచ్చినాము మేము ఇక్కడికి. సో then భయ ఇంకెంత దూరం ఉంది బ్రో?
అవి అక్కడ చెట్టు కాడన్న సూపర్ ఉంటుంది కళ్ళది.
Okay okay okay.
Famous famous.
మీ ఊర్లో బాగున్నాయా? ఇంకా పొలాలు పచ్చగా ఉన్నాయి, గట్ల మీద నడవాలంటే అది ఎట్లా ఉంది.
గట్ట గట్ట జారుతుంది మెల్లవన్న.
ఓకే ఓకే బ్రో, కానీ పచ్చగా ఉంది బ్రో, మంచిగా ఉన్నది మీ లొకేషన్లో ఇక్కడ.
వాతావరణం మంచిగా ఉంటుంది ఇక్కడ, కళ్ళు కూడా మస్తు మంచిగా ఉంటుంది.
Okay okay okay.
ఎక్కడెక్కడ అంటే వేరే ఊరు నుంచి ఇక్కడికి వచ్చి తాగిపోతారు.
గ్రామాల్లో ఉన్నవారు తాటికల్లుని దివ్య ఔషధంగా భావిస్తారు. ఎందుకంటే ఇందులో విటమిన్లు, ఖనిజాలు, లవణాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. అందుకే పూర్వీకులు తాటి చెట్టుని కల్పవృక్షంగా చెప్పేవారు. ప్రతి ఆరోగ్య సమస్యకి కళ్ళు ద్వారానే పరిష్కారం వెతుక్కునేవారు. కళ్ళు ఆరోగ్యానికి మేలు చేస్తుందని ఎన్నో పరిశోధనలు తెలిపింది.
పొద్దున నేను 5:30కు 5ంటికి లేస్తా. 5ంటికి లేచి ముఖం ఇట్లా కడుక్కొని ఇక్కడికి వచ్చేసరికి 5:30 6 అవుతుంది. 6 గంటలకు ఈడ తాళ్ళెక్కుతా. ఇక అటు ఇటు అమ్మే వరకు 10 అవుతుంది, 10 11 అవుతుంది. ఇది ఒకటే ఇక మనకు మా గౌడు వస్తుంది అన్నీ ఇదే.
మన గౌడన్న తాటి చెట్టు ఎంత కష్టంగా ఎక్కుతున్నారో వాళ్ళ కష్టానికి ప్రతిఫలం ఒక 4 నెలలే ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ తాటి చెట్టు నుండి తీసింది వెంటనే తాగితే దానిలో ఉన్న ఓ సూక్ష్మజీవి మానవ కడుపులోకి పోయి ఉన్న క్యాన్సర్ కారకాన్ని నాశనం చేస్తుందని ఆయుర్వేదిక నిపుణులు సూచిస్తున్నారు. చెట్టు నుంచి తీయగానే తాగితే ఈ ఫలితం అందుతాయి.
అబ్బో పడ్డాను. వన్ సీజనే.
ఈ విషయం గురించి చాలామందికి తెలియదు అనుకుంటా. మేబీ అప్పటి కాలంలో డయేరియా, టైఫాయిడ్ వంటి వ్యాధులు వచ్చినప్పుడు ఈ కళ్ళునే తాగేవాళ్ళు. ఎందుకంటే అది తాటికల్లు అనేది యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తుందని చెప్పి పరిశోధకులు చెప్పారు. తాటి చెట్టు కళ్ళు మాత్రానికే కాదు, అంతేకాకుండా ఈ తాటి చెట్టుతోటి వాటి తాటాకులతోటి గుడిసెలు వేసుకుంటారు. చాపలు, బుట్టలు, సంచులు, విసనకర్రలు, టోపీలు, గొడుగులు ఇలాంటివి చాలా తయారు చేసుకుంటారు. అంతేకాకుండా ఇల్లు కట్టుకునేటప్పుడు దూలానికి కూడా ఈ కలప ఉంటుంది కదా, ఆ చెట్టును వాడుతూ ఉంటారు గాయస్. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. స్తంభాలు కూడా, కరెంటు స్తంభాలు కూడా వాడిన టైం కూడా ఉన్నది. సో then తాటి చెట్టు చాలా ఉపయోగకరం గాయస్. ఓకే గాయస్, గౌడన్న కిందకి దిగుతున్నాడు. గాయస్, ఇప్పటివరకు నా ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి. మీ లోకల్లో ఉన్న గ్రూప్స్కి ఈ వీడియోని షేర్ చేస్తారని భావిస్తున్నాను. ఏమాకన్నా ఇది?
తునికాకు.
తునికాక? అందరు దీంట్లో తాగుతారా?
దీంట్లో తాగితేనే మంచిగా ఉంటుంది అన్న.
ఇగో కళ్ళు తాగాలంటే ఇగో ఇట్లా కూర్చోవాలి. ఇట్లా కూర్చొని ఇట్లా పట్టుకోవాలా?
కూర్చోవాలి.
ఇంతేనా?
అట్లా పట్టు.
పట్టుకుంటే ఓకేనా?
అట్లా అన్న.
కట్టేనా? ఇట్లనా? ఓకేనా? ఇట్లా
కొంచెం గిట్ల పట్టండి.
ఓకే. ఆ లొట్టు ఉండాలా?
నోట్లో పెట్టుకో.
ఓన్లీ స్వీట్ వాటర్ ఉన్నట్టున్నాయి, సూపర్ ఉన్నాయి గాయస్. మనకి ఎండాకాలంలో వడదెబ్బ నుంచి ఆరోగ్యంగా ఉండాలంటే ఇట్లా కళ్ళు తాగండి, సూపర్ ఉంటుంది. ఇట్లా ఒక విలేజ్లోకి రండి, ఇట్లా పచ్చదనం ఉంటుంది, ఇట్లా పచ్చదనం చూడొచ్చు. మామిడికాయలు, మంచి చెట్టు కింద కూర్చొని ఇట్లా తునికాకు కదా ఇది, తునికాకులో కూర్చొని ఇట్లా తాగుతూ ఉంటే కడుపులో చల్లగా ఉంటుంది.
తునికాకు.
మీరు ట్రై చేయండి ఎండాకాలంలో, ఏడో విలేజ్లో ఉన్న విలేజ్లోకి పోయి తాగండి, మంచిగా కమ్మగా ఉంటుంది.
రమేష్ అన్న బాగానా?
బాయ్.
ఏం సంగతి మరి?
అంతా మంచిగా.
నాకు కిడ్నీలల్లో రాళ్ళు ఉన్నాయి.
విపరీతమైన నొప్పి ఉంటుంది, చాలా బీభత్సంగా ఉంటుంది. డే మొత్తం ఏమో నడుస్తాను కాబట్టి కొంచెం తక్కువ ఉంటుంది నొప్పి. ఇక నైట్లో మనం ఎటు కదలం కాబట్టి దానికి ఎక్కువ అవుతుంది. తెల్లగళ్ళు తాగితే పలాని రమేష్ అన్న బాగానే పోస్తాడు అని అన్న వల్ల నేను ఈడికి వచ్చిన. గట్టి కళ్ళు పోయి అందులో మళ్ళా మామూలుగా కాదు, పోతే అందులో ఇండ్ల నుండి రాళ్ళు ఎగిరి పడాలి ఇక అటువంటి కళ్ళు పోయి.
ఓకే ఓకే ఓకే
ఇక మళ్ళీ మామూలుగా ఉండదు, ఇక మళ్ళా మళ్ళా సాపు వెళ్ళిపోవాలి ఇది కూడా.
ఓకే ఓకే తాగు. రెగ్యులర్గా ఒక 15 రోజులు తాగు, రోజు లీటర్ తాగు. కొంచెం తీయటి కళ్ళు తాగాలి, రాళ్ళు దెబ్బగా పడిపోతాయి.
15 రోజులు అంటే నాకు ఉద్యోగంలో నుండి తీసేస్తారన్న.
ఇక మరి ఎట్లా తక్కువ ఎట్లా అవుతుంది?
ఎందుకంటే జస్ట్ షాంపిల్ కోసమే తాగు అని చెప్పిండు ఒక డాక్టరు.
ఒక్కరోజు తాగుతాయి పడిపోవు, రెగ్యులర్గా తాగితేనే పడిపోతాయి. నువ్వు ఒకరోజు తాగి కూడా వేస్ట్. అట్లా 15 రోజులు దాకా తాగితే,
8 రోజుల నుండి అయితే మామూలుగా నొప్పి కాదు.
అందుకే 10 రోజులు అయితే తాగి చూడు, తక్కువ అయితే పడిపోతాయి. చిన్న చిన్నవి ఉంటే.
8 బట్టి లీవ్ పెట్టుకుని హైదరాబాద్ నుండి వచ్చిన నేను.
ఏ నుండి వచ్చినావు? అంతేనా?
ఇవాళ సండే కళ్ళు గురించే వచ్చిన.
కళ్ళు గురించి వచ్చినావా? కూర్చో, గడ కూర్చో.
అమ్మా అమృతం ఉన్నట్టున్నది కానీ ఎగిరి పడతాయి ఆ గుద్దాల నుండి రాళ్ళు.
పడతాయి పడతాయి
రెండిట్ల నుండి పడాలి మరి.
పడతాయి, రెండిట్ల నుండి పడతాయి.
ఇక నిన్ను మర్చిపోను మళ్ళా.
ఓకే, అందులోకెళ్ళి పడతాయి, ఇంట్లోకెళ్ళి పడతాయి.
అట్లా ఉండాలి మరి. అమృతం కళ్ళు మాత్రం అమృతం తిరిగానే ఉన్నది, జబర్దస్తుగా ఉన్నది.
ఓకే,
దీనిలో నుండి దెబ్బకే సాప వెళ్ళిపోవాలి ఇక.
పడతాయి.
సరే సరే మంచిదన్న.
నీకు ఎవరు నేర్పించిందన్నా ఇదంతా చేయడం?
ఇది మా బాబాయ్
బాబాయ్ అంటే మీకు
బాబాయ్ నేర్పించిండు. తింటే మంచి ముంజలు మళ్ళీ దొరకాయి. ఇక ఇప్పుడు తప్పితే మళ్ళా ఈ నెల వచ్చేదాకా దొరకాయి. ఒక ఈ నెలలోనే దొరుకుతాయి.
ఓకే. అయిపోయిందా?
అయిపోయింది.
సూపర్ ఉంది బాయ్.
ఇక్కడ అవ్వతాను ఇజ్జ పోతుంది తప్ప ఇదే
ఇగో చూసిండ్లే, ఇగో కళ్ళు కోసం ఎట్లా గొడవలు చేస్తాను, ఇట్లనే ఉంటాయి గొడవలు.
తప్ప నిజంగానే. ఏ జోక్ కాదు, ఇది పట్టుకొని పోతా
అంతే కదా. ఇగో నేను కూడా తాగుతా నాకు.
అత్తా.
మీరు కూడా తొందరపడకండి, ఎందుకంటే కుండ చికెన్ చేసుకుందాం అనుకున్నా కానీ నాకు తోడుతుండ వల్లే అది కుండ చికెన్ అద్దిగా మనకు.
నువ్వేం మాట్లాడినా కూడా మాట తక్కువ వినబడతాయి, మాయే ఎక్కువ వినబడతాయి.
సూపర్ సూపర్ నాది. అదా.
లవన్ లవన్ తాగు తాగు. ఏయ్ ఏయ్ ఏయ్,
బే బే.
ఎట్లుంది? సూపర్ ఉందా?
అరే కప్ప కప్ప.
కూర్చో, నువ్వు నిలబడితే కాళ్ళ దగ్గరకే కనబడతావు, నువ్వు కనబడవు.
ఆగు.
ఏ నువ్వు కాళ్ళ దగ్గరికి కనబడతావు, ఎక్కువ కనబడవు మరి, ఎందుకంటే మా సైజులో ఉంది కదా కెమెరా. ఎట్లుంది? సూపర్ ఉందా?
నాకు నొప్పి ఉన్నదన్న, బాగా నొప్పి ఉంటుంది.
అమ్మో మామూలు లేదు.
నాకు కూడా నొప్పి ఉన్నది.